నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. నిన్న కవిత గారు ఒక ధర్నా చేశారు. ఆ ధర్నా గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ ధర్నాలో ఏం మాట్లాడారు, ఏం నినాదాలు చేశారు అనే ముందు మనం మాట్లాడుకునే ముందు ఒకసారి అసలు కవిత గారు నినాదాలు ఏం చేశారు, ఆవిడ ఏం మాట్లాడారో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ప్రతి తెలంగాణ బిడ్డ తెలుసుకోవాలి, ప్రతి తెలంగాణ బిడ్డ తెలుసుకోవాల్సిన వీడియో ఆమె గురించి మాట్లాడదాం విన్న తర్వాత.
నాకు అర్థమైతలేదు, వదిలే ఆ పిల్లగాని ఇటు వదిలే, మస్తు మందిని తీసుకోబోతురు. పోలీస్ గీలీస్
ఇక్కడ చూద్దాం, ఎందుకు పిల్లగాడిని అట్ట పిలుచుకుపోతున్నారు, అట్లా లాక్కుపోతున్నారు అంటున్నారు. అంటే కేసీఆర్ని ఇమిటేట్ చేసే ప్రయత్నంలో ఈరోజు కవిత కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కే కేటీఆర్ కన్నా హరీష్ రావు కన్నా ఎక్కువ మార్కులు కొట్టేయాలి. తెలంగాణ ప్రజలందరూ కూడా కవితనే, కేసీఆర్ తర్వాత కవితనే అనుకోవాలని చెప్పేసి ఆ మాట్లాడుతున్న పరిస్థితి చూద్దాం ఒకసారి.
పోలీస్ గీలీస్ నోటీస్ గీటీస్ పోలీస్ గీలీస్ నోటీస్ గీటీస్.
పోలీస్ గిలీస్ నైజంతా, నోటీస్ గిలీస్ నైజంతా అంటారు. ఈరోజు గతంలో కేసీఆర్ ఏం చెప్పాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి? అసలు ఈ ధర్నా పెట్టిందే కేసీఆర్కి నోటీసులు ఇచ్చారు, ఇది అన్యాయం, తెలంగాణ మొత్తాన్ని కూడా నీళ్లతో సస్యశ్యామలం చేసిన వ్యక్తి, తెలంగాణను ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి తెలంగాణ బాపు కేసీఆర్ అని చెప్పేసి నేను ధర్నాకు దిగారు. అంటే కేసీఆర్ గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏం చెప్పాడంటే, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నా రక్తం చిందించా, దానికి కర్త కర్మ పూర్తిగా క్రియ అన్నీ నేనే, దానికి సంబంధించి ప్రాజెక్టు డిజైన్ చేసిందే నేను, ఎనభై వేల పుస్తకాలు చదివాను, నాకు తెలియదా అన్నారు కేసీఆర్. అంటే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, దాదాపుగా తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన మేడిగడ్డ కానీ కాళేశ్వరం కానీ కేవలం రెండే ఏళ్లలో ఆ యొక్క బ్యారేజ్ కుంగిపోవడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. పూర్తిగా అక్కడున్న అధికారులు ఎవరైతున్నారో, దానికి సంబంధించి ప్రాజెక్టుకి సంబంధించి పనిచేసిన వ్యక్తులు ఎవరైతున్నారో, మంత్రులు ఎవరైతున్నారో, ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో, దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా పిలిచి విచారించిన ప్రయత్నం చేశారు, పిలిచారు, విచారించారు. క్లియర్గా దాంట్లో కేసీఆర్దే తప్పు అని చెప్పేసి కమిషన్ కూడా తేల్చేసింది. దీనికి సంబంధించి విచారణకు ఖచ్చితంగా హాజరు కావాలని ఐదో తారీఖు రావాలని చెప్తే నేను రాలేను, తొమ్మిదో తారీఖు వస్తానని చెప్పేసి కేసీఆర్ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు పూర్తిగా కర్త కర్మ క్రియ నేనే బాధ్యుణ్ణి కాళేశ్వరానికి, నా వల్లనే ఈరోజు తెలంగాణ మొత్తం నీళ్లు అందుతున్నాయి, ప్రపంచంలోనే ఎనిమిదో వింత, ఆసియా ఖండంలోనే అతిపెద్ద ప్రాజెక్టు, ఇలాంటి ప్రాజెక్టు కట్టినప్పుడు చిన్న చిన్న లోపాలు జరగవా అని అంటారు. అరే లక్ష కోట్లు ఖర్చు పెట్టడం దేనికి, చిన్న చిన్న లోపాలు జరగాల్సిన అవసరం ఏంటి అంటే తెలంగాణ ప్రజలందరి డబ్బంతా కూడా దాంట్లో పెట్టారు. ఈరోజు పోలీస్ గిలీస్ నైజంతా అంటారు. ఎందుకు పోలీస్ గిలీస్ నైజంతా అంటే ధర్నాకి ఆ రోజు పర్మిషన్లు ఇచ్చినా అసలు ధర్నా చౌక్ను కూడా మూసేసిన ఘనత ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాదా? ధర్నా చౌక్ని పూర్తిగా మూసేశారు. ఇక్కడ ధర్నాలు చేయకూడదు అంటే ప్రతి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ధర్నా చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రదేశంలోనే మీరు ధర్నా చేసుకోవాలంటారు. ఈరోజు గతంలో పోలీసులంతా కూడానేమో మీకు బాగా తొత్తులుగా పనిచేసిన రోజులు చాలా ఉన్నాయి, చాలామంది పనిచేసారు. అట్లా మీరేం చెప్తే అది చేసిరు. ఈరోజు పోలీసులు అట్లా చేయొద్దు, కొంచెం ట్రాఫిక్ నిబంధనలను పాటించాలి అని చెప్పినప్పుడు పోలీసు గెలిచిన ఐజీ అంతా అంటారు. గతంలో పోలీసులతో ఏ విధంగా మీరు పని చేయించుకున్నారో, గతంలో పోలీసులు ఏ విధంగా మీకు ఒత్తాసు పలికారో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కేసీఆర్కి నోటీసులు ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇచ్చినట్లే. అంటే కేసీఆర్ డబ్బులు సంపాదిస్తే తెలంగాణ ప్రజలందరూ సంపాదించినట్టు కాదుగా. కల్వకుంట్ల కుటుంబం లక్షల కోట్లు సంపాదిస్తే తెలంగాణ బిడ్డ ప్రతి బిడ్డ సంపాదించినట్టు కాదు కదా. ఈ రోజుకి కూడా చాలామంది తెలంగాణ ప్రజలు ఇంకా పేదరికంలో మగ్గుతున్నారు. ఉద్యోగాలు లేవు, నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. నీళ్లు, నిధులు, నియామకాల పేరిట పదేళ్లు పరిపాలించిన మీరు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగులు ఓటేస్తేనే గెలిచారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద వాళ్ళందరూ నాకు ఉద్యోగం వస్తుంది, మన పంట బాగా పండుతుంది, నియామకాలు ఉంటాయి, నిధులు ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాం మనం అందరం కూడా, రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్పేసి అనుకొని మీకు ఓటేస్తే మీరు కట్టిన ప్రాజెక్ట్ ఏదైతుందో అది ఫెయిల్యూర్ అవడంతో కేసీఆర్కి నోటీసులు ఇచ్చారు. అంతేగాని ఇందులో కక్షపూరితం ఎక్కడ కనిపిస్తుంది? పూర్తి బాధ్యత నాదే అన్నప్పుడు మీకు మాత్రమే ఇస్తారు. కేసీఆర్కి మాత్రమే నోటీసులు ఇచ్చారు, హరీష్ రావుకి ఇచ్చారు, అందులో ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి. ఈవెన్ ఈటెల రాజేందర్ మారినా సరే ఆయన కూడా ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పేసి రోజు కమిషన్ చెప్తా ఉంది విచారణకు.
పర్మిషన్ ఇచ్చిండ్రు కదా వన్ ఓ క్లాక్ వరకు. ఇట్లా అన్ని ఇట్లా చేస్తే బాగుండదు, మళ్ళీ మేము ఇంకొక రకం ఆలోచన చేయాల్సి వస్తుంది. జై తెలంగాణ.
తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరికి జై తెలంగాణ అంటే ఒక ఎమోషన్. ఇక ఈ ఎమోషన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మీ గురించి తెలిసిపోయింది. ఇంకేం మాట్లాడతారు చూద్దాం ఒకసారి.
ముఖ్యమంత్రి గారు, మీ గురువు గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల టీఎంసీ గోదావరి నీళ్లు ఎత్తుకపోతా ఉంటా
రేవంత్ రెడ్డి గారు తిడుతున్నారు తిడుతున్నారు అంటే ఎందుకు తిడతారు చెప్పండి? చంద్రబాబు నాయుడిని గురువు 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 అని అంటారు. గురువు అన్నోడు ఎవడు, బుద్ధి లేదా అన్నారు ఆయన. అసెంబ్లీలో కూడా చెప్పారు, ఆయన నా సహచరుడు, ఇద్దరం కలిసి ఒక పార్టీలో పనిచేసాం, ఆయన ఒక ఎమ్మెల్యే, నేను ఒక ఎమ్మెల్యేని, ఆయన నా గురువు ఎట్లా అవుతాడని ముఖ్యంగా చెప్పాడు. సో గోదావరి నీళ్ళ గురించి మాట్లాడారు. గోదావరిని ఇక్కడ గోదావరి నీళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్కే తీసుకెళ్తున్నారు అని చెప్పేసి మాట్లాడారు. ఒకసారి చూద్దాం అసలు ఏం మాట్లాడుతున్నారు.
బనకచర్లకు నేను తీసుకపోతా అని ఆయన బాజాప్తా కాలర్ ఎగరేసి చెప్తా ఉంటే ఎందుకు మీకు ధైర్యం వస్తలేదు లేఖ రాయడానికి? అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టమని మీరు ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? క్యా మజ్బూరీ హై భాయ్ రేవంత్ రెడ్డి సాబ్ కా? कहीं को नहीं लेटर लिख ले, हमारा पूरा गोदावरी आंध्रा को लेके जा रहे, हमारा पानी पूरा आंध्रा को लेके जा रहे, क्यों नहीं लेटर लिख रहे?
ముఖ్యమంత్రి గారు, నేను డిమాండ్ చేస్తా ఉన్నా, గోదావరి పెన్నా లింకేజ్ పేరుతో ఏదైతే ప్రాజెక్టు కట్టి బనకచర్లకు నీళ్లు తీసుకుపోతా ఉన్నారో అది మీరు తక్షణమే ఆపాలే. మన భూభాగంలో తుపాకుల గూడెం దగ్గరనే ఆ లింకేజ్ పాయింట్ ఉండాలని చెప్పి మీరు ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వానికి, అపెక్స్ కమిటీకి లెటర్ రాయాలని తెలంగాణ జాగృతి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
తెలంగాణ జాగృతి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు? గోదావరి నీళ్లు ఆంధ్రాకు తీసుకెళ్తున్నారని చెప్పేసి. సరే, ఇప్పుడు గోదావరి నీళ్లు ఆంధ్రాకు తీసుకెళ్తున్నారు, తెలంగాణ అంతా ఎడారి అయిపోతుంది అని చెప్పేసి చాలా బాధపడిపోతున్నారు తెలంగాణ మీద ప్రేమన్న మీరు కవిత గారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాగార్జున ప్రాజెక్టుకి సంబంధించిన వాటర్ కానీ, శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించిన వాటర్ కానీ ఇవన్నీ రాయలసీమకు తీసుకెళ్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా మీరు కావాలంటే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అసెంబ్లీలో? మొట్టమొదటి అసెంబ్లీ సెషన్స్లో ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటే దాని కింద మొక్కబెట్టి రాయలసీమకు నీళ్లు తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రశ్నించలేదు? నిజంగానే మీరు ఆ రోజు నిలబడి తెలంగాణకు రావాల్సిన నీళ్ళన్నింటినీ ఆంధ్రప్రదేశ్కి తీసుకెళ్తుంటే అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? నిజంగానే అప్పుడు మాట్లాడుంటే మీకున్న క్రెడిబిలిటీ అనేది నిలబడుతుంది, మీకున్న క్రెడిబిలిటీ అనేది ప్రజలు నమ్ముతారు, మీకున్న క్రెడిబిలిటీని నిజంగానే ప్రజలు నమ్మే అవకాశం ఉండేది. బట్ ఆ రోజు మీరు మాట్లాడలేకపోయారు. కానీ ఈరోజు గోదావరి నీళ్లు చంద్రబాబు నాయుడు తీసుకెళ్తున్నారు, మీరేం మాట్లాడలేదు, మీ గురువు గారు తీసుకెళ్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తుంటే ఎందుకు మరి ప్రగతి భవన్లో కూర్చోబెట్టి పంచపక్ష పరమాణాలు పెట్టి ఆయన ఎందుకు సాగనంపారు? రాయలసీమకు నీళ్లు ఎందుకు సాగనంపారు? కృష్ణానదిలో వచ్చే వాటర్ అంతా ఎక్కువ శాతం ఆంధ్రాకు తరలించకపోతుంటే ఆంధ్ర నాయకులు అప్పుడు తెలంగాణ బిడ్డగా మీరెందుకు మాట్లాడలేదు? ఆ రోజు ఏదైతే మీ ఇంటికి వచ్చి పంచపక్ష పరమాణాలు పెట్టి ఆయన కూర్చోబెట్టి రాజ రాజసంగా సాగనంపిన మీరు ఎందుకు మాట్లాడలేదు? కేవలం ఈరోజు అక్కడ అక్కడ గవర్నమెంట్ మారంగానే ఇక్కడ గవర్నమెంట్ మారంగానే మీకు అన్ని గుర్తొచ్చినాయా? తెలంగాణకు నీళ్లు లేవని గుర్తొచ్చినాయా? కృష్ణా వాటర్ని ఆంధ్రాకి తరలించకపోతుంటే ఆ రోజు నాగార్జున సాగర్ దగ్గరికి వచ్చిన తర్వాత పోలీసులందరూ కూడాను, ఆంధ్ర పోలీసులందరూ కూడాను డ్యామ్ పైకి వచ్చి తుపాకులు తీసుకొని నుంచుంటే మీరు అప్పుడు మీరేం చేశారు? మరి అప్పుడు అప్పుడు మీరు మాట్లాడలేకపోయారా? అంటే జగన్మోహన్ రెడ్డికి అప్పుడు మీరు ఒత్తాసు పలికారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మీకు గురువా, లేదంటే మీ నాన్న గురువా, మీ అన్న గురువా? మరి అలాంటి సమయంలో మాట్లాడాల్సిన మీరు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే పార్టీల కోసమో, లేదంటే మీ క్రెడిబిలిటీ నుంచి నిలబెట్టుకోవడం కోసమో, లేదంటే ప్రజల్లో మీ ఆదరణ తగ్గిపోతుందనా, లేదంటే నిజంగానే తెలంగాణ జాగృతి సంస్థ అనేది సంస్థ కాదు ఒక పార్టీ పెడుతున్నాము, ఇక్కడ పార్టీని నిర్మించుకోవడానికి ప్రజల మద్దతు కూడా కట్టుకోవడానికే ఈ విధంగా మాట్లాడుతున్నారా అనేది కూడా ప్రజల వాయిస్గా, ప్రజల గొంతుగా ఈరోజు abhinav bharath మిమ్మల్ని ప్రశ్నిస్తోంది. ఎందుకు తెలంగాణ ప్రజల గురించి ఆ రోజు మీరు మాట్లాడలేదు? ఎందుకు కృష్ణా వాటర్ గురించి మాట్లాడలేదు? ఎందుకు గోదావరి వాటర్ గురించి మాట్లాడలేదు? కేవలం ఇప్పుడు కేసీఆర్కి నోటీసులు ఇచ్చారనో, లేదంటే చంద్రబాబు నాయుడు గారు గోదావరి జలాలను తరలించకపోతున్నారనో ఇవన్నీ మాట్లాడుతున్న మీరు గతంలో మాట్లాడలేదు, గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా తెలంగాణ ప్రజల కోసం నిలబడాలి. ఆ రోజు నిలబడి ఉంటే నిజంగానే మీ క్రెడిబిలిటీ ఉండేది. ఈరోజు మీరు మాట్లాడుతుంది కరెక్ట్ కాదు. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. కేవలం ఇదంతా ఒక నాటకీయ పరిణామాల మధ్యనే ఈ ధర్నా కానీ, కేసీఆర్కి నోటీసులు ఇచ్చేదాన్ని వ్యతిరేకించడం కానీ, ఎందుకు మరి మీ యొక్క కుటుంబంలో ఉన్న కలహాలని, మీ యొక్క కుటుంబంలో ఉన్న కుమ్ములాటలని మీరు సరి చేసుకోలేకపోతున్నారు? తెలంగాణ ప్రజలను ఏం సరి చేస్తారు? తెలంగాణ ప్రజల పట్ల ఏం నిలబడగలుగుతారు? చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించే దమ్ము ధైర్యం మీకుందా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డినే ప్రశ్నించలేకపోయిన మీరు ఈరోజు చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తారా? ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఛాలెంజ్ విసురుతున్నారు. నిజంగా అదే ఛాలెంజ్ విసరగలిగే మీరు మీ ఇంట్లో ఉన్న కుమ్ములాటలు ఏవైతున్నాయో, మీ పార్టీలో ఉన్న కొట్లాటలు ఏవైతున్నాయో వీటన్నిటిని సద్దుమణిగిన తర్వాత, వీటన్నిటిని సరి చేసుకున్న తర్వాత ప్రజల కోసం పోరాడడానికి రమ్మని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలంతా కూడా భావిస్తున్నారు. సో ప్రతిసారి కూడాను ఇలాంటి నాటకాలు జరుగుతూనే ఉంటాయి, ఇలాంటి నాటకీయ పరిణామాలన్నీ జరుగుతూనే ఉంటాయి. సో వీళ్ళని నమ్మకూడదు అని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా అంటున్నారు.